వ్రాయబడిన ప్రకారము మిమ్మల్ని బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది.
మిమ్మును బట్టి దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడుచున్నది. నీవు ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించిన
నీవు ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించువాడు వైతివా?
సున్నతి
సున్నతి ప్రయోజనకరమగును కానీ ధర్మశాస్త్రమును అతిక్రమించువాడు వైతివా?
ధర్మశాస్త్రం అతిక్రమించిన నీ సున్నతి కాకపో.
నీ సున్నతి సున్నతి కాకపోవును. ఇదొక విషయం. చూసారు ఇక్కడ ఏమంటాడు ఇక్కడ 24లో, వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టి కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. నీవు ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించువాడు అయితివా? సున్నతి ప్రయోజనకరమగును కానీ ధర్మశాస్త్రం అనుసరించువాడు అయితే నీ సున్నతి సున్నతి కాకపోవు. మనసు పెట్టుకోనండి ఈ మాట. సున్నతి అంటే ఏంటి? సున్నతి అంటే ఏంటి? ఆ దినాల్లో శరీర సంబంధమైన సున్నతి, యేసు ప్రభు రాకముందు, అవునా? ఈ దినాల్లో రక్షణ. ప్రభు అయిన యేసుక్రీస్తునందు నమ్మికించి విశ్వాసం ఉంచి ప్రభువే నిజమైన దేవుడి నోట్లో ఒప్పుకొని పాపం విడిచిపెట్టి ఆయన మీద ఆధారపడి రక్షణ పొందుకునే యెడల మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. దేవుని స్తోత్రం. ధర్మశాస్త్ర ప్రకారంగా మనం జీవించాలి, చదవడం కాదు. హల్లెలూయా. ఆయన ఏం చెప్తాడు? నీ సున్నతి ప్రయోజనకరం అవ్వాలంటే ధర్మశాస్త్ర ప్రకారము అనుసరించి ప్రవర్తించేవాడు అయితివా?
అనుసరించి సున్నతి.
నీ సున్నతి ప్రయోజనకరమగును. ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, దాని ప్రకారంగా ప్రవర్తించాలి. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఏమ్మా, ధర్మశాస్త్రం అంటే ఏంటి? దేవుని కట్టడలు, న్యాయ విధులు, ఆజ్ఞలు. ఆజ్ఞలు ఉన్నాయా లేవు మనకి? ఏంటి ఆజ్ఞలు చెప్పండి. ఇప్పుడు మనకి 10 ఆజ్ఞలు, 2 ఆజ్ఞలు ఉన్నాయా? తెలుసుకోవాలి మీరు. 10 ఉన్నాయా, 2 ఉన్నాయా? 2 ఆజ్ఞలే. యేసు ప్రభు వచ్చాక 10 ఆజ్ఞల్ని ఒకటిలో ఇమిడిపి చేసి 2గా పెట్టాడు. 10 అయితే మనం అనుసరించలేమని. ఏంటవి? నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఆరాధించి సేవించవలెను, మొదటిది. రెండోది, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించు. ఈ 10 ఆజ్ఞలు అందులో ఇప్పుడు ఉన్నాయి. ధర్మశాస్త్రం అంటే నీ దేవుణ్ణి మర్చిపోయి నువ్వు చేసే పనిని కానీ, వృత్తిని కానీ, నిన్ను సంతోషపరిచే ధనాన్ని కానీ, బిడ్డలు కానీ, కార్యములు కానీ దేవుడిగా ఎంచకూడదు. పూర్ణ హృదయంతో దేవుడిని స్తుతించి ఆరాధన చేయాలి. నిన్ను వాళ్ళని నీ పొరుగు వారిని ప్రేమించాలి. నీ బిడ్డలకి బాధలో ఉన్నప్పుడు ఎలాగో కన్నీరు కారి ప్రార్థన చేస్తావో, ఇతర బిడ్డలు బాధలో ఉన్నప్పుడు కూడా అలా కన్నీరు కారి ప్రార్థన చేయాలి. ఇతరులు అప్పులు పాలైపోయి అన్నం లేక అల్లాడిపోతుంటే బాగా జరిగింది అని సంకలు కొట్టుకోకూడదు.
వారి కొరకు కన్నీరు గారు ప్రార్థన చేయాలి. నన్ను ఎలా బలపరచవు తండ్రి, నేను అప్పుల్లో ఉన్నప్పుడు తీర్చావు కదయ్యా, వాళ్ళ జీవితంలో కార్యం చేయనైనా, వాళ్ళ నీ సన్నిధికి తోడుకు రండి అయినా, వాళ్ళని బలపరచుదా తండ్రి. కుటుంబం నశించిపోతుంది ఆయన, నశించిపోయే వారిని వెతకరక్షణకి లోకానికి వచ్చిన నాకు తండ్రి ప్రభు, కుటుంబం నశించిపోతుందయ్యా, ఒకసారి మీరు దర్శించండి బాబు అని కన్నీరు కాచి ప్రార్థన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. అది దేవుని మనసు. అలాగే నువ్వు జీవిస్తే నువ్వు తీసుకున్న రక్షణ, నువ్వు ప్రార్థన చేస్తున్న ప్రార్థన జీవితం ప్రయోజనకరమవుతుంది. వాళ్ళని వెళ్ళి బలపరచాలి. వాళ్ళ ఇంటికి ఒక రోజు కేజీబీ పట్టుకెళ్ళి 100 రూపాయలు చేతులు పెట్టి, లేదా ఒక 500 అప్పించి వాళ్ళు బలపరచాలి. వారు జ్ఞాపకం చేసుకుంటారు నిన్ను. అది దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు ఆ ధర్మాన్ని. నువ్వు ఇచ్చిన దాన్ని విత్తనంగా వేసి ఆ కుటుంబాన్ని బాగు చేస్తాడు. చప్పట్లు దేవుని మహిమపరచు. తింటే ఒక రోజులో పోతుంది, ఎక్కడైనా పడేస్తే అప్పుడే పోతుంది, మర్చిపోయి. అవునగా చెప్పండి. ప్రయోజనకరమై ఉండాలి రక్షణ ఇతరులకి, నీకు ప్రయోజనకరమై ఉండాలి, సంఘానికి ప్రయోజనకరమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలా కాకుండా నీ సున్నతి ఎలాగా ఒకవేళ ధర్మశాస్త్రాన్ని అతిక్రమించేవాడు అయితివా, నీ సున్నతి సున్నతే కాదు. ధర్మశాస్త్రాన్ని అతిక్రమించి నీ ఇష్టాన్ని జీవించి దేవుని మాట త్రోసివేసి ఇతరులకి హేళనగా నువ్వు జీవించినట్లయితే నీ సున్నతి సున్నతే. సాక్ష్యం మన ముందని పడితే చాలామంది జీవితాలు. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, ఎందుకంటే రక్షణ తీసుకున్నారు కానీ రోజు కొట్టుకోవడం వాళ్ళు. ఆ కుటుంబం చూస్తే మాకు అసహ్యం వేస్తుందండి. వాళ్ళు ఎందుకు చర్చికి వెళ్తారో తెలియదు, ఎందుకు ఆలయానికి వెళ్తారో తెలియదు, ఎందుకు వింటున్నారో తెలియదు. ఈ సాక్ష్యాలు లేవా? ఎందుకంటే దేవుని బిడ్డలు అంటారు, వాళ్ళ పిల్ల అత్తమాడి సినిమాకి వెళ్ళిపోతుంది ఎవరొకరితోటి. ఈ సాక్ష్యాలు లేవా ప్రపంచంలో? క్రైస్తవులు లేవా? పాస్టర్ అంటారండి, ఆ పాస్టర్ పిల్లలండి బాబు అక్కడ మొట్టమొదటి టికెట్కి వాళ్ళే ఉంటారు ముందు. వాళ్ళ బట్టలు చిరిగిపోతాయి, జోళ్ళు చిరిగిపోతాయి. పవన్ కళ్యాణ్ సినిమాకి చెప్పుకుంటారు, చెప్పుకోరా? చూసిన వాళ్ళు చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకు వస్తుంది? ధర్మశాస్త్రమును, దేవుడు నీకు ఇచ్చిన విధులను, కట్టడలను, ఆజ్ఞలను అనుసరించకుండా, వాక్యానుసారమైన జీవితం లేకుండా, నీ రక్షణ ఎంత గొప్పదో గుర్తెరగకుండా జీవించిన యెడల ఇలాంటి సాక్ష్యాలు మనం పొందుకోవాల్సి వస్తుంది. చాలామంది కూడా అంటారు, వాళ్ళ క్రైస్తవులైన కూడా బూతులు మాట్లాడరు, దొంగతనం చేయడం మానరు, అబద్ధం ఆడటం మానరు అంటారంట్రా. మాట్లాడరేటమ్మా? అబద్ధం చెప్తున్నానా?
లేదా లేని వాటిని చెప్తున్నాను నేను. మరి అంటారు కదా, మనం కాస్తున్నాం కదా, కొంతమంది కొంత తొందరపడిపోయి తొందరపడి పనులు చేసి కాస్తున్నావా లేదా? అప్పుడు నీ సున్నతి సున్నతి కాదు. నువ్వు పక్క వాళ్ళ దృష్టి క్రైస్తవుడు అనిపించుకోవచ్చు, సంఘంలో సేవకుడి దృష్టికి బాగా అన్ని పట్టిన వాళ్ళు మంచిదని అనిపించుకోవచ్చు, కానీ దేవుని దృష్టికి చెడ్డదానివి, మనుషుల దృష్టి కూడా చెడ్డదానివి కదా. మరి కొంతమంది త్రాగుబోతులు ఉన్నారు ఇక్కడ, రక్షణ తీసుకుని తాగుతున్నారు. ఎలా తాగుతున్నారంటే మామూలుగా తాగట్లేదు, ఒంటి తాగుతుంది. ఎలా ఒంటి దాని కడుపు బాగా పెద్దదే, ఎంత తాగినా నిండుంది దానికి. అలా తాగుతున్నారు క్రైస్తవులు అయ్యండి. మరి వాళ్ళు పడి తాగి తాగి ఎక్కడో సెంటర్లో బొమ్మ దగ్గర పడిపోతే దేవుడికి అవమానమా కదా? తాగి ఎవడన్నా గుద్దితే ఆ కుటుంబానికి నష్టం కదా? అవతల తాగి వచ్చి వచ్చాడని చెప్పి తాగుంటే చాలు, ఆడు తప్ప ఏదో చూడరు, అరెస్ట్ చేసి తీసుకెళ్ళి లోపల వేస్తారు పోలీసులు తాగాడని. అవునా కదా చెప్పండి? సిగ్గుందా? సిగ్గుమాలి చల్లారా? రండి, ఇప్పటికైనా నా యొద్దకు వచ్చి మిమ్మల్ని మీరు తగ్గించుకుని బ్రతిమాలకు అడిగితే మీలో ఉన్న దోషం తీసివేసి మనం సరిచేస్తామని చెప్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దొంగోడు దొంగోడు అంటారండి, తాగుబోతుడు తాగుబోతుడు అంటారు. కానీ ఆడేమంటాడా? తాగుబోతుడు ఒప్పుకుంటాడా? పేరు మానేసి తాగుబోతుడు అన్నావు అనుకోండి, బాగా తాగుతున్నాడు. ఎరా నువ్వు పట్టిస్తున్నావు నాకు, నీ కష్టార్జితం తాగుతున్నా, చెంప చెల్లు పడిపోద్ది ఇంకోసారి ఎప్పుడు నీ మాట అన్నావు అంటే అంటాడండి. అంటాడండి. కొంతమంది ఏమనుకుంటారు ఎన్నోళ్ళు, ఆడికి ఎందుకంటే పాస్టర్కే మేము ఒంట్లో తాగుతున్నామంట, మా కడుపు నిండమంట సారాతోటి, ఆడు సొమ్ము తాగుతున్నావా, ఆడి కష్టార్జితం తాగుతున్నావు అనుకోరా? అనుకుంటున్నారు. బాధ అండి మాట, బాధ కదా. మనం బాధ కలగలని చెప్తున్నావా, బోధ కలగలని చెప్తున్నావా? బోధ కలగలని చెప్తున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు నశించిపోవడానికి ఇష్టం లేదు. వాళ్ళు రక్షణ తీసుకున్నారు కాబట్టి రక్షణకి ధర్మశాస్త్రం అనుకూలంగా జీవించాలి, దేవుని రాజ్యాన్ని పాత్రలు అవ్వాలి. ఆయన పరిశుద్ధ శుక్రవారం నాడు మన కొరకు కార్చిన రక్తానికి ఒక ఫలితాన్ని మనం చూపించాలి. ఎవరికైనా విరోధంగా జీవించి కానీ దేవునికి విరోధంగా జీవిస్తే ఆ శిక్షను తట్టుకోలేము. చెప్పలు కూడా దేవుని మహిమపరచు. అసలు భూలోకంలో దేవుని శత్రువై జీవించేవాడు ఎవడున్నాడా? లేడు.
నీ సున్నతి అనేది మామూలు విషయం అనుకుంటావా? అది మామూలు రక్షణ. అది కొన్ని కోట్లు పెట్టుకుంటే దొరకని రక్షణ ఇది. మరొక జీవితాన్ని నీకు ఇచ్చేది కదా, పునర్జన్మ కలుగజేసేది, మరణమే లేకుండా చేసేది. ఈరోజు ప్రధానమంత్రి గారిని చెప్పమనండి, ముఖ్యమంత్రి గారిని చెప్పమని, ఎవరినైనా చెప్పమనండి, నేను చావను అని, నాకు మరణం లేదని చెప్పమనండి, చెప్పలేరు వారు. కానీ నిజ క్రైస్తవుడు చెప్పగలడు ఆ మాట. ఎందుకంటే చావు లేదని నిజ క్రైస్తవుడికి, దేవుని చిత్తాన్ని జరిగించబడిన మరణం ప్రభుత్వము చేయదని సత్యం వారు తెలుసు కనుక, ఆ ప్రకారంగా జీవించారు కనుక ఆ మాట వారు చెప్పగలరు. దేవుని స్తోత్రం. మరి ప్రధానమంత్రి కంటే గొప్పవాళ్ళమా మనం? ఏ విషయంలో గొప్పవాళ్ళం? లోకంలో గొప్పవాళ్ళం కాదు. ముఖ్యమంత్రి గారి కంటే గొప్పవాళ్ళమా? వాళ్ళ చెప్పులు మోయడం కూడా పని చేయము మన బ్రతుకులు. అవునా కదా చెప్పండి? అయినను వారికి లేని గొప్ప రక్షణ నీకు ఇచ్చాడు దేవుడు. వారికి లేని కృప నీకు ఇచ్చాడు దేవుడు. వాళ్ళకి ఈ రాజ్యమే, ఈ పదవులే, ఈ అలంకరణే తెలుసు వాళ్ళకి. మరొక రాజ్యం ఉందని, ఆ రాజ్యం వాడబారుందని, అది ఎప్పుడు నిలిచి ఉండేదని, ఈ చూస్తున్న రాజ్యము భూమి ఆకాశం గతించిపోతున్న సంగతి వారికి తెలియదు కనుక ఇంకను ప్రభు చిత్తంలోకి రాలేదు. చెప్పకూడదు. హల్లెలూయా. కాబట్టి నీకు ఇచ్చిన సున్నతిని, రక్షణ జీవితాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. ఏం చెప్పాడు మొదటి రోజు దేవుడు నినేవే పట్టణ ప్రజల గురించి? వారు జాగ్రత్తగా వాక్యం విన్నారు, జాగ్రత్తగా విని తగ్గించుకుని ప్రార్థన చేశారు, పాపాన్ని విడిచిపెట్టారు, వాక్యమందు లక్ష్యము ఉంచారు. దేవుని స్తోత్రం. నిర్లక్ష్యం చేయొద్దు, లక్ష్యం ఉంచు. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడుతున్న దేవుని చిత్తంలో నువ్వు చదవకపోతే నిన్ను ఎలా చరిచేయాలని తెలుసు. నీ భార్య తెలియకపోవచ్చు, నీ భర్త తెలియకపోవచ్చు, సంఘ సేవకుడు తెలియకపోవచ్చు, కానీ నిన్ను బ్రతికిస్తున్న దేవునికి బాగా తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక మాట చూడండి అక్కడ 26 వచనం. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన యెడల అతడు సున్నతి లేనివాడై ఉండియు
సున్నతి గలవాడుగా
సున్నతి గలవాడుగా ఎంచబడును కదా. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.